ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారండి? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు సాయి భక్తులు అందరికీ కూడా కామిక ఏకాదశి శుభాకాంక్షలండి. సో ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏం చెబుతున్నారు అంటే, బిడ్డ, నీవు కావాలి అనుకున్న బంధం నిన్ను వద్దు అని వదిలి వెళ్ళిపోయిందా? ఆ బంధం తిరిగి మళ్ళీ నిన్ను కలుస్తుందో లేదో అని దిగులు పడుతున్నావా తల్లి? అయితే నేను చెప్పినట్లు చెయ్యి, ఆ బంధం నిన్ను కలుస్తుంది అని బాబాగారు చెబుతున్నారండి. అది ఏంటి, అసలు ఎలా కలుస్తుంది, ఇవన్నీ కూడా మనము బాబాగారి మాటల్లోనే విందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెబుతున్నారు అనేది తెలుసుకుందాము. నీవు కావాలి అని ఎంతగానో అనుకున్న నీ బంధం నీకు దూరమైపోయింది కదా తల్లి. అందుకేనా ఇంతలా ఆందోళన చెందుతున్నావు, ఇంతలా బాధపడుతున్నావు? తల్లి, నిన్ను కాదనుకొని వెళ్ళిపోయిన బంధం కోసం నువ్వెందుకమ్మా కుమిలిపోతున్నావు? ఎన్నో నిద్రలేని రాత్రులని గడుపుతున్నావు తల్లి. తల్లి, నిన్ను అలా చూస్తూ ఉంటే నా మనసు తరుక్కుపోతుంది తల్లి. నా బిడ్డ ఎంత ధైర్యంగా, ఎంత స్వేచ్ఛగా, ఎంత ఉత్సాహంగా ఉన్నది. అలాంటిది ఇప్పుడేంటి ఇలా అయిపోతుంది? తనలో ఉన్న ఉత్సాహము, ఆ ధైర్యము అన్నీ ఏమైపోయాయి అని నాకు చాలా బెంగగా ఉంది తల్లి. తల్లి, నిన్ను వద్దు అనుకుని వదిలిపోయిన బంధం కోసమేనా నువ్వు ఇంతలా ఏడుస్తున్నావు? మరి నిన్ను కావాలి అనుకున్న బంధాల గురించి ఒక్కసారి ఆలోచించు బిడ్డా. అప్పుడు నువ్వేందో నీకే తెలుస్తుంది. నిన్ను వద్దు అని వదులుకొని పోయిన వారి కోసం నువ్వు ఇంతలా ఏడుస్తున్నావే, మరి నీ కోసం వాళ్ళు అక్కడ ఏడుస్తున్నారా తల్లి? నువ్వు కావాలి అనుకున్న వాళ్ళు అసలు నిన్ను వదిలి వెళ్ళిపోతారా? సరే తల్లి, ఇవన్నీ ఎందుకు? నీకు నీ బంధం కావాలి అని అనిపిస్తుందా? కావాలని అనిపిస్తుంది నాకు తెలుసు తల్లి. కానీ ఈ బంధం మీది కర్మబంధం అన్నమాట. అందుకే తల్లి మీలో ఇంత బాధ, ఇంత మదన, ఇంత వేదన ఉంది. ఈ కర్మ ఏంటంటే, మనకి ఏ బంధాన్నైనా దగ్గర చేసినప్పుడు వాళ్ళతో కర్మ రుణానుబంధం ఉన్నంత వరకే ఆ బంధాలు మనకు దగ్గరగా ఉంటాయి తల్లి. ఆ కర్మ తీరిపోయి, ఆ రుణం తీరిపోయిన తర్వాత ఆ బంధాలు మనల్ని వదిలి వెళ్ళిపోతాయి. ఆ శివుని ఆజ్ఞ లేనిదే చిన్న చీమైనా కుట్టదు అంటారు కదా తల్లి. ఇది కూడా అంతే. ఇదంతా కూడా ఆ శివయ్య ఆడుతున్న నాటకం, జగన్నాటకం తల్లి. బంధాలని మనకి దగ్గర చేశారు అంటే అది ఏ జన్మలోనూ ఎప్పుడో మనం కలవాలి అనుకున్న రుణానుబంధం తల్లి. ఆ బంధం వెళ్ళిపోయింది అంటే అంతటితో మనకి ఆ రుణానుబంధం తీరిపోయిందని అర్థం చేసుకో తల్లి. నువ్వు చాలా ధైర్యవంతురాలివి. నీవు చాలా నమ్మకం, ఓపిక, సహనం ఉన్నదానివి. దయచేసి నువ్వు ఇలా అయితే ఉండకు తల్లి. నిద్రలేని రాత్రులు గడపకు. ఆనందంగా, స్వేచ్ఛగా ముందు నీ జీవితం ఎలా ఉన్నదో అలానే గడుపు తల్లి. ఈ సాయి నీ వెంట ఉన్నాడు కదా! ఇప్పుడు నీవు ఒకటి నన్ను అడగొచ్చు తల్లి. బాబా సాయి, ఆ బంధాన్ని నాకు ఎందుకు దగ్గర చేశావు? ఇప్పుడు ఎందుకు నాకు దూరం చేస్తున్నావు? నువ్వే కదా సాయి, నిన్నే కదా అడిగా నాకు ఆ బంధం కావాలి అని. ఇప్పుడు దగ్గర చేసి దూరమైన తర్వాత ఎందుకు బాధపడుతున్నావని అడుగుతున్నావే, ఇది ఎక్కడి న్యాయం స్వామి నీకు అని నన్ను అడుగుతున్నావా తల్లి? నేను ఒకటి చెబుతాను విను. నువ్వు కోరుకున్నావు కాబట్టే నీకు దగ్గర చేశాను. అప్పుడు అది రుణము. నీకు ఆ బంధానికి రుణం ఉన్నది కాబట్టే దగ్గర చేశాను. తల్లి, రుణం తీరిపోయింది కాబట్టే ఆ బంధం వెళ్ళిపోయింది. మళ్ళీ ఆ బంధం తిరిగి నీ దగ్గరికి రావాలి అని రాసిపెట్టి ఉంటే ఖచ్చితంగా వస్తుంది తల్లి. అందుకే ఇప్పుడు నువ్వు ఇంత బాధలో కూడా రోజుననేది ఎలా ముందుకు తీసుకువస్తున్నావు? నా దయ వల్లే కదా. నువ్వు ఇంత ఆలోచనలో నిద్రలేని రాత్రులు గడుపుతూ తిండి తినకుండా ఆలోచనలో గడుపుతున్నావే, మరి రోజు ఎలా నీకు గడుస్తూ ముందుకెళ్తుంది? అది నా అనుగ్రహమే కదా తల్లి. నేను ఎల్లవేళలా నీతోనే ఉన్నాను, నిన్ను కాపాడుకుంటూనే ఉన్నాను. నువ్వు పడుతున్న బాధ, ఆవేదన అంతా కూడా నేను చూస్తూనే ఉన్నాను. నువ్వు ఆవేదన పడి, బాధపడి, ఆందోళన పడి, ఏడ్చి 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 నరకం చూసిన తరువాత నువ్వు దాని నుంచి బయట వచ్చి నీ జీవితాన్ని మళ్ళీ ముందుకైతే నువ్వు కొనసాగిస్తున్నావు కదా, అది నా అనుగ్రహమే తల్లి. నేను నిన్ను కాపాడుతున్నాను కాబట్టే నీ రోజు అనేది గడుస్తూ ఉంది. ఇదంతా ఎందుకమ్మా? ఇప్పుడు నీకు కావలసిన బంధం నీ దరి చేరుతుందో లేదో చెబుతాను, తెలుసుకో. ఒక్కసారి నేను చెప్పినట్లు నువ్వు చెయ్యి తల్లి. నా మీద నమ్మకముతో నా నామస్మరణాన్ని నువ్వు అనుకొని 2 పేపర్లు అయితే తీసుకో తల్లి. అంటే 2 చీటీలు. ఒకదానిలో బాబా నా బంధం నాకు చేరుతుంది అని ఒక దాంట్లో, ఇంకొక దాంట్లో బాబా నాకు ఈ బంధానికి రుణం అయిపోయింది, ఇక నాకు దరి చేరదు అని ఒక దాంట్లో వేసి నా పాదాల చెంత ఆ చీటీలు పెట్టి నా నామస్మరణముతో నా మీద నమ్మకముతో నన్ను నీ మనసులో తలుచుకొని, బాబా ఏదైతే వాస్తవం ఉంటుందో, ఏదైతే జరుగుతుందో, మా బంధం కలుస్తుందో కలవదో, ఏదైనా సరే వాస్తవాన్ని నాకు ఇచ్చి అది తట్టుకునే శక్తిని, ధైర్యాన్ని నాకు ప్రసాదించు తండ్రి అని కోరుకొని ఒక చీటీనైతే కళ్ళు మూసుకొని తీసుకో తల్లి. ఆ చీటీలో ఏదైతే ఉంటుందో అదేనమ్మా నీకు నేను ఇచ్చే సమాధానము. నీ బంధం చేరుతుందో లేక రుణం అయిపోయిందో అనే సమాధానము నేను నీకు ఆ రూపంలోనే ఇస్తాను. తెలుసుకోవాలని ఉంటే నమ్మకముతో నా మీద నమ్మకం పెట్టి నేను చెప్పినట్లు చెయ్యి తల్లి. నీ నీ ప్రశ్నకి సమాధానం దొరుకుతుంది అని బాబాగారైతే మనకు చెబుతున్నారు ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నానండి, మనకి ఏవైనా కొన్ని సమస్యలకు కానీ ప్రశ్నలకి కానీ సమాధానాలు దొరకనప్పుడు ఈ విధముగా చేసి చూడండి. బాబా మీద నమ్మకం అనేది ఉండాలి. ఆ నమ్మకంతో మనం ఏది చేసినా సరే ఆయన మనకి ఎల్లవేళలా మనకు తోడుగా ఉండి మనకి సమాధానాలు చెబుతారు. నేనైతే నా లైఫ్లో ఏమి జరిగినా ఏది జరిగినా నేను తెలుసుకోవాలి అనుకుంటే ఇలా చీటీల రూపంలోనే నేను తెలుసుకుంటాను. ఆయన ఇచ్చిన సమాధానాలు నా జీవితంలో నాకు ఖచ్చితంగా జరిగాయి. ఆ నమ్మకం నాకు ఉంది ఫ్రెండ్స్. సో మీరు కూడా నమ్మితే మీకు ఏమైనా సమాధానాలు కావాలి అంటే చీటీల రూపంలో ఇలా వేసి బాబాగారి మీద నమ్మకంతో మీరు ఆ చీటీని తెరిచి చూడండి. అందులో ఏ సమాధానం అయితే ఉంటుందో అదే బాబాగారు మీకు ఇచ్చే సమాధానము. కానీ నమ్మకం లేకుండా అనుమానంతో ఏదో వేద్దాము, చూద్దాము, పరీక్షిద్దాము అంటే మాత్రము మీరు అనుకున్న సమాధానం అయితే మీకు రాదు. ఇది నేను అనుభవపూర్వకంగా మీతో షేర్ చేసుకుంటున్నాను. జై సాయిరామ్. లోకా సమస్త సుఖినో భవంతు.